ముమ్మిడివరానికి సంబంధించి Pithani Balakrishna గారు మనతో ఉన్నారు. ఆయన గతంలో ఇప్పుడు జనసేన తరపున గతంలో 2019 ఎలక్షన్స్లో జరిగినటువంటి ఫస్ట్ టికెట్ ఆయనకే అనౌన్స్ చేశారు. ఈసారి ఆ పరిస్థితి ఉందా, లేదంటే ఏమన్నా చేంజెస్ జరుగుతున్నాయా, ఏమన్నా చెప్పారా అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నమస్కారం అండి. ఇంతవరకు నాకైతే రివ్యూ అవ్వలేదండి. ఇంతవరకు నాకు రివ్యూ అవ్వలేదు. సార్ ఇంకా పిలలేదు, పిలుస్తారు తొందరలోనే, అప్పుడు మీకు చెప్తాను. ఏదేదైనప్పటికీ గత 2019లో శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి నేను జాయిన్ అయిన రోజున ఆ మహానుభావుడు నాకు కండువా కప్పి నాకు మొట్టమొదట టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా గెలుపుని ఓటమిని రెండింటిని కూడా నేను సమానంగా తీసుకుని నియోజకవర్గంలో ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు మరి ఖచ్చితంగా నేను పనిచేశాను అనేది ఆయన సంతృప్తి పడేలాగా నేను ఆ నియోజకవర్గంలో పనిచేశాను అనే దానికి ఖచ్చితంగా నేను నమ్ముతా ఉన్నాను. ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నప్పటికీ కూడా నేను నియోజకవర్గం అంతా ఒక తాటి మీద, అంటే ఎక్కడ వివాదాలు లేకుండా ఆ నియోజకవర్గంలో కార్యకర్తల మధ్య కానీ నాకు కార్యకర్తల మధ్య కానీ ఎక్కడ ఎలాంటి వివాదాలు పొరపక్షాలు లేకుండా ఒకే తాటి, ఒకటే మాట, ఒకటే బాట కింద జనసేన పార్టీని తీసుకెళ్తాను. ఎవరికి ఏ కష్టం వచ్చినా మా జనసేన పార్టీ శ్రేణులే కాదు, ఎవరన్నా నాకు కష్టం అని అంటే నేను అందరికన్నా ముందుండేది. ఇప్పుడు ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే కన్నా ఇవాళ ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే కన్నా ముందుండేది Pithani Balakrishna అనేది అందరూ చెప్పుకునే మాట.
అంటే ముఖ్యంగా చాలా మంది అనుకుంటున్నారు ముమ్మిడివరం కూడా అంటే ఎక్కువగా వచ్చిన లిస్ట్లో ఇప్పటి వరకు బయట వచ్చే లిస్ట్లో కూడా ముమ్మిడివరం కూడా వినిపిస్తుంది. కాకపోతే మీకు అక్కడే ఇస్తారా లేదంటే ఏమన్నా చేంజ్ చేసే అవకాశం ఉందని కూడా చాలా మంది అనుకుంటున్నారు.
నాకైతే ఏమి తెలియదు సార్. నాకైతే నాకు ఉన్న నా నమ్మకమే పవన్ కళ్యాణ్ గారు, నాకున్నదే పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏం చెప్తే దానికి శిరస వహిస్తాను. కానీ నేను 2019లో అక్కడ పోటీ చేశాను, అక్కడ కష్టపడి ఇప్పుడు దాకా పనిచేశాను కనుక నాకు ముమ్మిడివరంలోనే నన్ను నా అధ్యక్షుడు, నా దేవుడు పవన్ కళ్యాణ్ గారు ఉంచుతారనేది నాకు పూర్తి విశ్వాసం. తర్వాత ఆయన ఇష్టం, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను కట్టుబడి ఉంటాను. అయితే నాకు ముమ్మిడివరం నుంచి ఉంటాననేది నేను అంటే ఆయన మనస్తత్వం తెలిసిన వాడిగా ఖచ్చితంగా నన్ను అక్కడే ఉంచుతారని నేను అనుకున్నాను. దరిమిలా ఆయన ఏం చెప్పినా దాన్ని శిరస వహిస్తాను.
ఏమన్నా డిమాండ్ చేసే అవకాశం ఉందా మీరు అక్కడ నుంచి?
అసలు ఏమి డిమాండ్ చేయను. నాదే ఇప్పుడు నా కోసం ఆయన ఏం చేసినా నా మంచి కోసం చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు నేను ఎమ్మెల్యేగా ఆయన గెలవాలి అంతే ఆయన కోరిక. ఆయన్ని వ్యతిరేకించి కానీ ఆయన డిమాండ్ చేసే పరిస్థితి ఇప్పుడే కాదు, రేపు ఫ్యూచర్లో కూడా ఎప్పుడు కూడా ఉండదు. ఆయనకి అత్యంత ఆప్తుడిని, ఆయనకి అత్యంత నమ్మకస్తుడిని, పార్టీకి లాయల్గా ఉండేవాడిని. ఆయన ఏది చెప్తే దాన్ని శిరస వహించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆయన అంటే నాకు ప్రాణం, నేనే కదా నా కుటుంబం అంతా కూడా. ఆయన ఏ కార్యక్రమం అయినా సరే నేను ఛాలెంజ్గా చేస్తాను. ఇలా ఆయన ఇచ్చిన ప్రతి పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా నేను ఛాలెంజ్గా చేశాను. రేపు రాబోయే రోజుల్లో కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ముమ్మిడివరం నియోజకవర్గంలో నేను చేసే మంచి పనులు చూసి అందరూ ఆదర్శంగా తీసుకునే అంత గొప్ప పరిపాలన అందించాలి. ఆ మహానుభావుడు బత్తిన సుబ్బారావు గారు ఒక దళిత సామాజిక వర్గం పుట్టి మరి బత్తిన సుబ్బారావు గారు మంచి పరిపాలన చేశాడని అందరూ ఇప్పుడు వరకు చెప్పుకుంటారు. ఒక 100 సంవత్సరాల తర్వాత కూడా తర్వాత పితాని గారు గతంలో పనిచేశాడని ఒక మంచి బాగా చేశాడు Pithani Balakrishna గారు పలానా జనసేన పార్టీ తరఫున ఆ టైంలో బాగా చేశారని చెప్పుకునే విధంగా నా పరిపాలన ఉంటుందని చెప్పేసి నేను ఖచ్చితంగా ప్రజలు చెప్పుకునేలాగా నేను పనిచేస్తానని చెప్పేసి నేను చెప్తున్నాను.
అంటే లాస్ట్గా అంటే ముఖ్యంగా చాలా మంది మీ నియోజకవర్గానికి మారితే అవకాశం ఉందా? మారితే అక్కడ పనిచేస్తారా మరి?
ఎవరు
మీరు వేరే నియోజకవర్గాన్ని మారిస్తే,
ఎలాగా వేరే
వేరే నియోజకవర్గానికి చేంజ్ చేస్తే కనుక అక్కడ వర్క్ చేయడం మరి మీకు ఇష్టమేనా?
ఎందుకు ఇప్పుడు కళ్యాణ్ గారు చేయని చెప్తే దానికి సిద్ధం అండి. ఇప్పుడు నా దగ్గర వాళ్ళు పని చేస్తే, నా దగ్గర తెలుగుదేశం వాళ్ళు నాకు సపోర్ట్ చేశారనుకోండి, మరి నేను వేరే చోట మరి వాళ్ళు మనకు పని చేయాలి కదా. ఇప్పుడు అలా ఓటు ట్రాన్స్ఫర్ అయితేనే కదా, లేకపోతే వాళ్ళు మనకు చేయకపోయి మనం వాళ్ళకి చేయకపోతే రేపు పొద్దున్న మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చుంటాం, మళ్ళీ రాష్ట్రానికి ఇంకా పొత్తెందుకు?
గుర్తెందుకు
అదేం లేదండి. నా ముమ్మిడివరం నియోజకవర్గంలో 100కి 100 పాళ్ళు తెలుగుదేశం కేడర్ అంతా కూడా నాకు ఓటు వస్తుంది, అటు నుంచి వచ్చే ఓటు పూర్తిగా నాకు వస్తుంది. అలాగే రేపు పొద్దున్న ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా నా ఓటు అంతా కూడా ఆయనకు కూడా వెళ్తుంది. కానీ అయితే నాకు నా మనస్సాక్షి, నా వ్యక్తిగత అభిప్రాయంగా నా మనస్సాక్షిగా నేను అక్కడి నుంచే ఉంటాననేది నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
జై పితాని.
లాస్ట్ లైట్ సార్, లాస్ట్ గా ఒకటే మీ క్వశ్చన్. అంటే గతంలో మీరు వైఎస్ఆర్సీపీలో పనిచేశారు, ఇప్పుడు కూడా చాలా మంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చేస్తున్నారు. అంటే ఎందుకని? గతంలో మీరు ఆ పార్టీలో అనుభవం ఉంది ఆ జగన్మోహన్ రెడ్డి గారి తీరుపై, ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యేలకు ఏం చెప్తారు?
దొంగ ఎదవండి జగన్మోహన్ రెడ్డి అంటే, దొంగ ఎదవ, పనికిమల్లుడు, మోసగాడు.
అది
ఎందుకంటే నేను ఉద్యోగం వదిలిపెట్టి తీసుకొచ్చిన నేను 8 సంవత్సరాలు గాడి చక్కెర చేయించుకుని 8 ఏళ్ళు ఉద్యోగం వదిలేశాను. 3.5 సంవత్సరాలు 2 సార్లు గడప గడప తిరిగాను. మరి అలాంటి టైంలో నన్ను లాస్ట్కి వచ్చాడు, నన్ను మోసం చేశాడు కేవలం చంద్రశేఖర రెడ్డి గురించే. ఆ రోజు సీట్ వద్దున్నాడు చంద్రశేఖర రెడ్డి ముందు. లాస్ట్లో కావాలంటే చంద్రశేఖర రెడ్డి నాకు టికెట్ కావాలంటే అతను టికెట్ ఇవ్వడం కోసం నన్ను మార్చాడు. ఆ రోజు నీకు ఎమ్మెల్సీ ఇస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను, నీ ఎమ్మెల్సీ నాకు అక్కర్లేదు, నాకు టికెట్ ఇస్తానని తీసుకొచ్చావు, నన్ను మోసం చేశావు, నేను అక్కర్లేదని లేచి వచ్చేసాను ఆ రోజుని. కానీ ప్రజాక్షేత్రంలో గెలవాలి, ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచి 10 మందికి సేవ చేయాలని దృక్పథంతో వచ్చినోడిని, పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడల్లో నడిచేవాడిని, ఏకైక మొట్టమొదటి వరుసలో ఏకైక వ్యక్తి నేను.
అంటే ఇప్పుడున్న వచ్చే ఎమ్మెల్యేలకు కానీ లేకపోతే అక్కడ ఉన్న ఎమ్మెల్యేకి కానీ ఏం చెప్పదలుచుకున్నారు వైసీపీ?
ఎవరు వచ్చినా అక్కడ ఇప్పుడు నేను నా మీద అయితే పొన్నాడ సతీష్ గారికి 50-60 వేలు కన్నా ఎక్కువ రావు. మ్యాక్సిమం అది బాగా వస్తే అది వస్తుంది. ఎవరు వచ్చినా ఇంకా అతను వస్తే ఆ 50-60 వేలు వస్తాయి, మిగిలిన ఎవరు వచ్చినా ఆ ఓట్లు కూడా రావు. ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు అప్పుడు దాకా అనుభవించేసి మళ్ళీ పక్క పార్టీల్లోకి దూకాలని చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇంకా వైసీపీ అనేది ఇంకా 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 నశించిపోయిన పార్టీగా మనం ఒకసారి ఇంకా దానికోసం మనం మాట్లాడుకోక్కర్లేదు.
దాని గురించి మాట్లాడుకోకర్లేదు. రండి.
మళ్ళీ వైసీపీని మళ్ళీ చూడం. రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం కూడా మాట్లాడుకోవడం ఉండదు. వీళ్ళు చేసిన అవినీతి భోగత్వాన్ని అంతా కూడా బట్టబయలు పెట్టి ప్రజలకి, ప్రభుత్వానికి అంతటికి కూడా కళ్ళకు కట్టేలాగా చూపించి వాళ్ళు దోసుకున్న ధనాన్ని అంతా కూడా రాష్ట్ర ప్రజల ఖజానాకి మేము జమ చేయించే కార్యక్రమంలో జనసేన పార్టీ ముందడుగు చేస్తుంది. అలాగే జనసేన తెలుగుదేశం ఖచ్చితంగా ఎవరిని కూడా తప్పు చేసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టే పరిస్థితి ఉండదు.